అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఇన్నల్ హమ్దలిల్లాహ్.
वालेकुम अस्सलाम वरहमतुल्लाहि वबरकातुहू। दरमियान में रहें तो अच्छा है, एक किनारे हो गए हैं।
ठीक है, ठीक है ना सर?
जी बिल्कुल ठीक है, जज़ाकुमुल्लाह खैर।
इन्नल हम्दलिल्लाह नहमदुहु व नस्तईनुहु व नस्तगफिरुहु व नु'मिनु बिही व नतवक्कलु अलैहि व नऊज़ु बिल्लाहि मिन शुरूरि अनफुसिना व मिन सय्यिआति अअमालिना। मन यहदिहिल्लाहु फला मुदिल्ल लहु व मन युद्लिल फला हादिय लहु। व अशहदु अन ला इलाहा इल्लल्लाह व अशहदु अन्ना मुहम्मदन अब्दुहु व रसूलुहु अरसलहुल्लाहु तआला बिल हक्कि बशीरन व नज़ीरा। अम्मा बाद। क़ाल अल्लाहु तबारक व तआला फ़िल कुरानिल मजीद फ़अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। इन्न इद्दतश शुहूरि इंदल्लाहि 12 शहरा। సోదరి మహాశయులారా, ఈరోజు చెప్పబోయే అంశం క్రిస్మస్ నూతన సంవత్సరం లాభాలు నష్టాలు. అంటే ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి క్రిస్మస్, రెండోది నూతన సంవత్సరం ప్రారంభం. ఈ రెండింటి గురించి ఇవాళ ఇన్షాల్లా చర్చించుకుందాం. క్రిస్మస్ ఇది క్రిస్టియన్స్ యొక్క అతిపెద్ద పండుగ. రెండోది నూతన సంవత్సర ప్రారంభం. ఇది సాధారణంగా ప్రతి ఒక్కడు ఒక సంతోషంగా గ్రహిస్తాడు, ఒక సంతోషంగా ఈ వేడుకలు చేస్తూ ఉంటాడు. అయితే ఇస్లాం పరిధిలో, ఇస్లాం వెలుగులో దీని స్థానం ఏమిటి, ఇది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ మనము క్రిస్మస్తో మొదలెడదాం. క్రిస్మస్ యేసుక్రీస్తు గారి జన్మదినోత్సవాలు, వేడుకలు వీరు చేసుకుంటూ ఉంటారు క్రిస్టియన్స్. అయితే ఒక్క మాట ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, క్రిస్టియన్స్ దగ్గర ఇది అతిపెద్ద పండుగ.
అయితే ఈసా అలైహిస్సలాతు వస్సలాం కాలంలో వారంటారు యేసుక్రీస్తు గారి కాలంలో ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఈ పండుగ ఉందా లేదా? ఖచ్చితంగా మీరు చెప్పగలరు, ఈ పండుగ ఆ రోజు లేదు. యేసుక్రీస్తు అలైహిస్సలాతు వస్సలాం వారి యొక్క షరియత్లో ఈ పండుగని పండుగగా నియమిస్తే ఏ రోజు నియమించారు? ఆయన యొక్క షరియత్తు ఆయన జీవితంతో పూర్తి అయింది. అప్పుడు వరకు ఆ పండుగ లేదు. ఆయన చనిపోయిన తర్వాత ఈ పండుగని వీళ్ళు సృష్టించుకున్నారు. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడున్న క్రిస్టియన్స్ ఏ షరియత్ అయితే ఈసా అలైహిస్సలాతు వస్సలాం తీసుకొచ్చారో ఆ షరియత్ మీద లేరు. ఆ షరియత్ మీద ఉంటే అని అతను బతికి ఉండంగా, బతికున్నా అంటే ఇప్పుడు కూడా బతికే ఉన్నారు ఆయన. ఆయన ఈ లోకంలో ఉండంగా ఏ ఏ పండుగలు నియమించారో ఆ పండుగలే చేసేవారు. అయితే ఒక పండుగ కూడా వాళ్ళకి కనపడదు. అయితే ఆ షరియత్ని పూర్తిగా వదిలేశారు. ఇంకా కొద్దిగా వాస్తవం చెప్పాలంటే ఈ క్రిస్టియానిటీ అనే ధర్మము ఈసా అలైహిస్సలాతు వస్సలాం ఆకాశాల మీద ఎత్తుకోబడిన తర్వాత సృష్టించుకున్న ధర్మము. ఎందుకంటే ఈసా అలైహిస్సలాతు వస్సలాం ఈ లోకంలో వచ్చింది మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క షరియత్ని పూర్తి చేస్తానికి వచ్చారు. రసూలన్ ఇలా బనీ ఇస్రాయిల్ అన్నారు అల్లాహ్ తబారక వతఆలా. కానీ వీరు ఈసా అలైహిస్సలాతు వస్సలాం చనిపోయిన తర్వాత ఆ షరియత్ని మార్చేశారు. ఇంకా వాస్తవం చెప్పాలంటే ఈ ధర్మము క్రిస్టియానిటీ కానివ్వండి, జూడిజం కానివ్వండి, ఈ రెండు షరియతులు, ఇటు మూసా అలైహిస్సలాతు వస్సలాం, ఇటు ఈసా అలైహిస్సలాతు వస్సలాం, వీరి షరియత్ ఉండేది. ఈయన గారికి తౌరాత్ ఇవ్వబడింది, ఆయన గారికి బైబిల్, ఆయన గారికి ఇంజీల్ ఇవ్వబడింది. ఈ రెండు సరైన ఆకారంలో ఇప్పుడు లేవు.
ఈ రెండింటిని యూరోపియన్స్ తీసుకున్నారు. తీసుకుని ఎలాగైతే టీ ఆకులు, టీ మొక్కలు ఇక్కడ తీసుకెళ్ళి కొద్దిగా మార్చేసి అక్కడి నుంచి లిప్టన్ టీ పంపిస్తారు కదా, అదేవిధంగా వీరు ఈ ఏషియన్ ప్రదేశాల్లో ఉన్న తౌరాత్ని, ఇంజీల్ని తీసుకుని యూరప్లో ఈ రెండింటిని కలిపేసి మార్చేసి ఏ విధంగా అయితే ఒక బాక్స్లో పెట్టి లిప్టన్ టీ పంపిస్తున్నారో అదే విధంగా ఒక బాక్స్లో పెట్టి ఒక బైబిల్ వీళ్ళు పంపించారు. ఆ బైబిల్ మీద వీళ్ళు అదే షరియత్ అనుకుని దాని మీద వీళ్ళు తమ మతం యొక్క ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే ఈ క్రిస్మస్ అన్నది అల్లాహ్ తబారక తఆలా తరపున వచ్చినది కాదు. కానీ వారిని చూసి చూసి ముస్లింలు కూడా కొన్ని మీలాద్, క్రిస్మస్ ఏంటంటే ఈసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క జన్మదినం, బర్త్డే. అదేవిధంగా కొంతమంది వాళ్ళు బర్త్డే చేస్తున్నారు, మనం కూడా చేయాలి, అందుకని మీలాదున్ నబీ అక్కడి నుంచే వచ్చింది. ఇంకా వివరంగా చెప్పాలంటే క్రిస్టియన్స్ పూర్తి సంవత్సరం ఎన్ని పాపాలని చేసుకోండి, ఏ ఆరాధన అక్కర్లేదు, కానీ చిట్ట చివరిలో ఒక్కసారి వచ్చి ఆ క్రాస్ దగ్గర వచ్చి, ఓ దేవుడా, నేను ఈ తప్పు ఈ తప్పు ఈ తప్పు నేను చేశాను, నన్ను క్షమించంటే క్షమించేస్తాడు. ఎందుకంటే మన పాపాలకి కఫారా ఆ రోజే, ఏ రోజైతే అతను ఈ లోకం నుంచి వేరే లోకంలో ప్రయాణం చేశాడో ఆ రోజు వారు ఏమనుకున్నారంటే తమ ప్రాణాలను ఇచ్చేసి ఒక కఫారాగా అయిపోయింది, ఇక మనం ఎన్ని పాపాలు చేసుకున్నా ఆ యొక్క రక్తము దానిని తుడిచేస్తుంది అన్నారు. ఈ విధంగా పాపాలు చేయటంలో క్రిస్టియన్స్ ముందు ముందు ఉంటారు. ఎందుకంటే ప్రతి పాపానికి క్షమాపణ వారికి రాయబడింది. ఇక క్షమాపణ ముందే తెలిసిపోతే ఇంకా పాపాల్లో విపరీతంగా వాళ్ళు పాపాలు చేస్తూ వెళ్ళిపోతారు. అదే తేడా మనకి వారికి. మన షరియత్ అడుగు అడుగున మనకు ఆదేశాలు ఇస్తూ ఉంటుంది. మన ప్రవక్తని అడుగు అడుగున మేము ఆయన్ని మనము గుర్తు చేసుకుంటుంటాం. ఇంట్లో నుంచి బయట వస్తే బిస్మిల్లా తవక్కల్తుల్లాహ్ లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా.
అదేవిధంగా బజార్ వెళ్తే అల్లాహుమ్మ ఇన్ని అఊజు బిక మిన్ అన్ అదిల్ల ఔ ఉదల్, ఇలాంటి దువాలు చేస్తూ ప్రవక్త గారి దారిలో అదే వెలుగులో మేము నడుస్తూ ఉంటాము. 24 గంటలు కూడా అల్హమ్దులిల్లా మనము ఆరాధనలో ఉంటాం. కానీ అలాంటి ఒక్క ఆరాధన వారి దగ్గర చూపెట్టండి. అదేవిధంగా అల్లాహ్ తబారక తాలా రెండు పండుగలు మనకిచ్చాడు. ఒకటి బక్రీద్ పండుగ, రెండోది రంజాన్ పండుగ. ఈ రెండు పండుగలు చేసుకుంటాం. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఈదుల్ మోమినీన్ కోసం ఒక పండుగ, నమాజు, ఉపవాసం, జకాత్ ఇవ్వటం, హజ్ చేయటం, అది కాకుండా మన పేరెంట్స్ సర్వీస్ చేయటం, ఖిద్మతే ఖల్క్ మానవుల సర్వీస్ చేయటం, ఇవన్నీ ఒక అల్లాహ్ తబారక షరియత్ కింద ఆరాధనగా మనకి ఇచ్చాడు, మనం చేస్తూ ఉన్నాం. కానీ వారు సంవత్సరంలో ఒక్కసారి క్రీస్తుం చేసుకుంటే అన్ని పాపాలన్నీ తుడుచుకుపోతాయి. అందుకనే వారు ఈ మతాన్ని లేదా ఈ ధర్మాన్ని, క్రిస్టియానిటీని సాఫల్యం పొందటానికి ప్రచారం చేయట్లేదు. ఈ ధర్మం ద్వారా అందరూ లొంగిపోతారు మన కోసం, దాని గురించి ఎవరు ప్రచారం చేస్తున్నారు కానీ, కేవలం దీని గురించే ప్రచారం చేస్తున్నారు కానీ దీని గురించి స్వర్గం దొరుకుద్దని వాళ్ళ బాబాస్ కూడా వాళ్ళ యొక్క ఫాదర్స్ కూడా ఈ మాట చెప్తుండేది. అందుకనే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యూరోప్ కంట్రీస్లో వదులుకుంటూ వచ్చారు. క్రిస్టియానిటీ ఇప్పుడు లేదు. యూకే వెళ్ళి నేను నా కళ్ళారా చూశాను, అక్కడ చర్చిలన్నీ ఖాళీ అయిపోయింది. చర్చిల మీద for the sale, for the sale, for the sale రాసి ఉంది. మన సెంటర్ ఏ సెంటర్లో అయితే నేను వెళ్ళి అక్కడ నివాసం చేశానో ఆ సెంటర్ కూడా ఒక పెద్ద చర్చ్ అనమాట. అందులో అది కొని మన వారు ఒక ఆఫీసు, ఒక లైబ్రరీ, ఒక స్కూలు, ఒక కాలనీ, ఒక మస్జిదు అన్నీ ఆ చర్చ్లోనే తయారు చేసుకున్నారు. అయితే ఈ తేడా మనలో వారిలో ఈ తేడా ఎందుకు ఉండాలి? మన ధర్మం కూడా అలాగే మారిపోవాలని ట్రై చేశారు. అందుకని అహ్మద్ రజా ఖాన్ లాంటి వారిని ఎన్నుకున్నారు. ఎన్నుకుని, బాబు ఇస్లాం అనే ధర్మం ఉన్నది, కానీ దానికి అలా మన క్రిస్టియానిటీ ఎలాగుందో అలాంటి ధర్మంగా మార్చేయాలి. అతను అలాగే మార్చాడు. క్రిస్టియానిటీలో యేసుక్రీస్తు ఇబ్నుల్లా, అల్లాహ్ యొక్క కుమారుడు, వాళ్ళ విశ్వాసం. ఇక్కడ ఇతను ఏ విశ్వాసం తీసుకొచ్చాడంటే అల్లాహ్ ముహమ్మద్ ఐనుల్లా, ముహమ్మద్ అల్లాహ్ ఒక్కరే, ఇద్దరిలో తేడా లేదు. ఏ రోజైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మేరాజ్ వెళ్ళారో అక్కడ అల్లాహ్ని చూడగానే ఆశ్చర్యపడిపోయారు. అరే నేనే ఎక్కడున్నాను? వహీ జో ముస్తఫే అర్ష్ థా ఉతర్ బడా మదీనే మే ముస్తఫా బన్కర్ అన్నాడు. ఇది ఒక విశ్వాసం, సమానత్వం. అక్కడ ఇబ్నుల్లా, ఇక్కడ ఐనుల్లా. ఆ తర్వాత రెండోది, ఏ విధంగా అయితే క్రిస్టియన్స్ సంవత్సరాంతరం పాపాలు చేసుకుంటూ ఉంటారో అలాగే మీరు కూడా చేసుకోండి. సంవత్సరం ఒక్కసారి మీలాదున్ నబీ చేసుకుంటే ఆ పాపాలన్నీ తుడుచుకుపోతాయి. ఇందులో సమానత్వం. ఇక్కడ క్రిస్టియానిటీ, ఇక్కడ ఏమంటారు క్రిస్మస్, ఇక్కడేమో మీలాదున్ నబీ. అదేవిధంగా మూడో విషయం, ఒక్కసారి క్రాస్ దగ్గర వచ్చి ఓ తండ్రి నేను ఈ తప్పు ఈ తప్పు ఈ పాపాలు నేను చేశాను చెప్తే అన్నీ తుడిచిపోతాయి. అదేవిధంగా మీరు ఎన్ని పాపాలు ఎన్ని తప్పులు చేసుకున్నా ఒక్కసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి దగ్గర వచ్చి అక్కడ నేను ఈ తప్పులు ఈ తప్పులు ఈ తప్పు చేశానంటే అన్నీ తుడుచుకుపోతాయి. అదేవిధంగా రేపు ప్రళయం నాడు అల్లాహ్ తబారక తఆలా పక్కన ఈసా అలైహిస్సలాతు వస్సలాం కూర్చుని ఉంటారు. ఆయన ఎవరికి స్వర్గంలో పంపించాలంటే పంపిస్తారు, ఎవరిని నరకంలో పంపించాలంటే పంపిస్తారు. అదేవిధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సిఫారిష్ని అలాగే మార్చేశాడు. ఇలాంటి మతాన్ని మనలో ప్రచారం చేశాడు అహ్మద్ రజా ఖాన్ బరేల్వి. అయితే క్రిస్మస్ స్వయంగా అది ఆ పండుగ కూడా వారు వారికి వారే సృష్టించుకున్న పండుగ. మళ్ళీ అలాంటి పండుగే మనలో కూడా సృష్టించబడింది. దీంట్లో వారు సాఫల్యం పొందారు.
క్రిస్టియన్స్. అందుకనే అహ్మద్ రజా ఖాన్ గురించి ఒక హీరో పాత ఇస్లాంని కొత్తగా మార్చాడు, అక్కడ నియమాలన్నీ మార్చేశాడు. అతను ఒక ముజద్దిద్, అతను ఒక హీరో అని చాలా పుస్తకాలు రాయబడ్డాయి. అయితే మనం క్రిస్మస్కి చాలా దూరంగా ఉండాలి. ఈ తప్పుడు ప్రచారం మనలో కూడా మీలాదున్ నబీ ద్వారాగా వచ్చేసింది. అయితే నూతన సంవత్సరం మనకు కూడా హిజ్రీ సంవత్సరం వస్తుంది. వాళ్ళకి క్రిస్టియన్స్కి పూర్తి లోకంలో అది నడుచుకుపోయింది. మనం కూడా కొత్త సంవత్సరమే అని అనుకుంటాం. ఒకవేళ అందరితో పాటు నడవాలంటే దీనికి ధర్మంతో ఏ విధంగా సంబంధం లేదు అనుకుని అందరూ ఈ రోజు నుంచి ఒక సంవత్సరం మొదలెడుతున్నారు, మనం కూడా అలా మొదలెడితే అందులో ఏ విధమైన అభిప్రాయం లేదు. కానీ వేడుకలు చేసుకుంటాం. అదేవిధంగా ఆ రోజే క్రిస్టియన్స్ హిందువులు చేసినట్టు కేక్ కోయటం, మరి బ్రాందీ తాగుతాం, ఇవన్నీ వారి యొక్క విశ్వాసాల్లో పాలు పంచుకున్నట్టే. ఎందుకంటే తెలుసా, క్రిస్మస్ చేసినప్పుడు వారు రెండు విషయాలు వాళ్ళు ఉపయోగిస్తారు. ఒకటి కేక్, రెండోది ఏమిటి? రెండోది మద్యం సారా. ఈ కేక్ గురించి ఏమనుకుంటారంటే, కేక్ తింటూ తింటూ మనము ఏమి ఆలోచించాలంటే, ఏం విశ్వాసం పెట్టుకోవాలంటే, మేము యేసుక్రీస్తు యొక్క మాంసాన్ని మనము భోజిస్తున్నాము, తింటున్నాము. సుబ్హానల్లాహ్. అది మద్యం తాగుతూ మేము యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని తాగుతున్నాం. యేసుక్రీస్తు యొక్క మాంసం, యేసుక్రీస్తు యొక్క రక్తం, ఈ రెండు ఉపయోగిస్తే యేసుక్రీస్తులో మనము కలిసిపోతాము అన్న విశ్వాసం వారి దగ్గర ఉంది. ఆ రోజు ప్రత్యేకంగా చేస్తారు. మన కుర్రవాళ్ళు కూడా చాలా మంది చూశాను, అక్కడక్కడ వీధుల్లో ఇలాంటి ఫంక్షన్లు పెట్టి పూర్తి రాత్రి ఆ కేకులు తినటం, అదేవిధంగా మద్యం ఉపయోగించడం, ఈ రెండు చేస్తుంటారు. కానీ జాగ్రత్త, ఇది వారి యొక్క విశ్వాసాన్ని సంబంధించింది. మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హు, ఎవరైతే వారి దారికి నడుస్తారో, వాళ్ళు చేసినట్టే చేస్తున్నారో, అలాంటి వారు వారితోనే రేపు ప్రళయం నాడు అల్లాహ్ తబారక తఆలా వారితోనే లేపుతాడు.
తస్మాత్ జాగ్రత్త, ఇలాంటి ఫంక్షన్లో చేరరాదు. అది దీని ధర్మానికి సంబంధించింది వారికి. కానీ మన సాధారణంగా మన లెక్కలు కానీ మన వేరే విషయాలు కానీ ఆ రోజు మొదలెడుతున్నామంటే పర్వాలేదు, ఏదో ఒక రోజు నియమించాలి. అందరి సంవత్సరం ఆ రోజు మొదలవుతుంది కాబట్టి మనం కూడా మొదలెడదాం. కానీ ఆ రోజు ఇలాంటి ఫంక్షన్లు చేయటం, ఆ రోజు మరీ మరీ సంతోషిస్తాం, ఖుషీ చేస్తాం, అది దీపాలు ఆర్పిస్తాం. ఇలాంటివన్నీ వారి పండుగకు వారి విశ్వాసానికి సంబంధించాయి కాబట్టి ఇలాంటి ముస్లిం ఏదీ చేయకూడదు, ఏదీ చేయకూడదు. ఎందుకంటే ఒక సంవత్సరం గడిచిపోయింది, నూతన సంవత్సరం వచ్చింది అంటే ఏమిటి? మన జీవితంలో ఒక సంవత్సరం తగ్గిపోయింది. దాని గురించి మనం చింతన పడాలి. ఏమి చేశామో, ఏం చేయలేదు, మంచి చేశామా చెడు చేశామా, దాని గురించి ఆలోచించి ఒక సంవత్సరం వెళ్ళిపోయింది, ఇక మిగతా సంవత్సరాలు కొన్ని ఉన్నాయి కాబట్టి మేము మా జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకుంటే అందులో ఏమీ పర్వాలేదు. కానీ వారి యొక్క ఫంక్షన్స్లో ప్రవేశించడం, వారిలాగానే మనం కేక్ కోయటం, వారిలాగానే మనము మద్యం వాడటం, ఇది చాలా తప్పు. ఇలాంటిది ఒక్క ముస్లిం కూడా చేయకూడదు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే వేరే వారి పద్ధతిని అవలంబించాడో వారితో పాటు రేపు ప్రళయం నాడు లేపబడతాడు. నేను చాలా చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే వాడి ఫంక్షన్స్ దాని ద్వారాగానే మనలో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకరోజు హ్యాపీ బర్త్డే అని పాడతారు, హ్యాపీ బర్త్డే అని తీసుకుని అక్కడ చాక్లెట్లు పంచి పెడతారు. ఇవన్నీ నిషేధం. నిషేధం అంటే దానిలో కూడా లెవెల్స్ ఉంటాయి. మనం పూర్తిగా హరామని చెప్పలేము, కానీ నిషేధం, మక్రూ, అది జాయజ్ లేదు, దాంతో దూరంగా ఉండాలి, అంతవరకు మనం చెప్పగలం. ఎందుకంటే ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వారి యొక్క మీలాద్ వైపుకు తీసుకువెళ్తుంది, వారి పండుగల వైపుకు తీసుకెళ్తుంది. అదే హదీస్లో వస్తుంది, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, వారి పద్ధతులు ఈ పద్ధతిని వాడరాదు.
అదేవిధంగా ఇంకొక సమస్య, కంగ్రాచులేషన్ పంపిస్తారు. వారు కంగ్రాచులేషన్ పంపించినప్పుడు మీకు కూడా అలాంటి కంగ్రాచులేషన్ అని చెప్పి రాయవచ్చు, ఏం పర్వాలేదు. ఎందుకంటే అస్సలాము అలైకుం మనం అన్నప్పుడు వారు లేదా వారు గుడ్ మార్నింగ్ ఏదో ఒకటి అన్నప్పుడు వాలైకుం అని మనకు నేర్పబడింది. అంటే వారి మీద కూడా మనము గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని సమాధానం ఇవ్వకుండా మీరు ఏదైతే మన కోసం దువా చేశారో అలాంటి దువా మీకోసం కూడా అని దాని అర్థం వఅలైకుం. అదేవిధంగా ఎవరైనా కంగ్రాచులేషన్ పంపించినప్పుడు అదేవిధంగా మీకు కూడా కంగ్రాచులేషన్ చెప్పే దాంట్లో పెద్దగా అభ్యంతరం ఏం లేదు, చెప్పుకోవచ్చు. లేకపోతే వారు మనతో శత్రుత్వం మొదలెడతారు. మనం వాళ్ళు కంగ్రాచులేషన్ చెప్తున్నాం నూతన సంవత్సరానికి, వీరు మాకు కంగ్రాచులేషన్ ఇస్తలేదు. వీటన్నిటినీ మనము దీని పరంగా చూస్తే దీనిలో కలపవద్దు, దీనికి సంబంధించింది కాదు, కానీ ఒక అలవాటు. ఇక్కడ వాళ్ళు ఈ విధంగా ఒకరి ఒకరు ఈ విధంగా కంగ్రాచులేషన్ ఇస్తూ ఉంటారు. మనం ఏం చేయాలని ఇలాంటి కొన్ని ప్రశ్నలు వస్తుంటాయి. అంటే దీని పరంగా కాకుండా దునియా పరంగా మనము ఇలాంటి దానికి మనము జవాబు ఇవ్వచ్చు. కానీ మనము మొదలెడతారు, నూతన సంవత్సరం వచ్చింది అందరికీ కంగ్రాచులేషన్ పంపిద్దామని ఈ మాట మనం చెయ్యకూడదు. అదేవిధంగా దీన్ని బట్టి మనము బర్త్డే చేసుకుంటాం కానీ, లేదా ఏదైనా విధంగా నూతన సంవత్సరం వచ్చినప్పుడు పెళ్లి సంవత్సరం కానివ్వండి, బర్సీ చేయటం, చనిపోయిన వారికి సంవత్సరానికి ఒకసారి బర్సీ చేయటం, ఇలాంటివన్నీ ఈ వేరే మతాల నుండి వచ్చిన విషయాలు కాబట్టి ఇలాంటి దాంట్లో వెళ్ళకూడదు. అల్లాహ్ తబారక్ తాలా తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ఏ పద్ధతులు మనకు చెప్పారో ఆ పద్ధతుల మీద మనం నడుచుకోవాలి. లేకపోతే మనము నష్టం ఎంతవరకు వెళ్తుంటే మన దీని కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా మనం మామూలుగా ఏమైనా కంగ్రాచులేషన్ చెప్తే వారికి తిరిగి కంగ్రాచులేషన్ చేయవచ్చు. ఎందుకంటే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పింది ఏంటంటే ఎవరైనా గుడ్ మార్నింగ్ కానీ ఏదైనా ఇలాంటి మనకు శుభాకాంక్షలు చెప్తే వారికి వాలేకమని చెప్పమని మనకు అవకాశం ఇవ్వబడింది, సెలవు ఇవ్వబడింది. కాబట్టి ఇలాంటి వారికి మనం జవాబు ఇవ్వచ్చు. కానీ మనము తొందరపడి మనము ముందు వచ్చి ఇలాంటి కంగ్రాచులేషన్ ఇవ్వటం ఇది ఇస్లాం వెలుగులో చూస్తే ఇది నిషేధం, ఇలాంటివి చేసుకోరాదు. అదేవిధంగా మనకు క్రిస్మస్ అంటే ఏంటి, క్రిస్మస్తో పాటు మన దగ్గర ఏముంది, మీలాదున్ నబీ ఇది ఎలా వచ్చింది, ఇవన్నీ వివరాలు మేము ముందు వచ్చాయి కాబట్టి దీన్ని మీరు ఆలోచించండి, దీనికి దూరంగా ఉండండి. హాదా వసల్లల్లాహు అలా నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మഈన్.
జజాకల్లాహు అహ్సనుల్ జజా బారకల్లాహు ఫీకుమ్ ఫిద్ దున్యా వల్ ఆఖిరా. షేఖ్, ఎన్నో తెలియని చరిత్రకు సంబంధించిన విషయాలు ఎన్నో విషయాలు తెలియజేశారు. బారకల్లాహు ఫీ ఇల్మికుమ్ షేఖ్. సోదరు మహాశివులారా, ఏదైనా ప్రశ్నలుంటే గురువు గారితో అడగచ్చు. హ్యాండ్ రైజ్ చేయండి మీ తరపు నుంచి. షేఖ్, చాట్లో ఒక ప్రశ్న వచ్చింది. ఇంతకుముందు మీరు కంగ్రాచులేషన్స్ గురించి చెప్పారు కదా.
చెప్పండి. అవును
సో ఇప్పుడు మనం ఏదైనా సాధిస్తే, అంటే ఉద్యోగం వచ్చినా, లేదంటే పెళ్ళైనా, లేదంటే ఏదైనా సంతోషకరమైన వార్తలు ఉన్నప్పుడు కంగ్రాచులేషన్స్ చెప్తారు కదా, అప్పుడు మనం వాటి ఎలా రియాక్ట్ అవ్వాలి?
అవును, అవి చెప్పుకోవచ్చు, అవి మామూలుగా చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో పెళ్లి జరిగింది, ఎవరో కంగ్రాచులేషన్ పంపిస్తారు. అదేవిధంగా వేరే వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగింది, దాని గురించి మనం కంగ్రాచులేషన్ పంపిస్తున్నాము, చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ప్రత్యేకంగా ఈ సందర్భంలో నూతన సంవత్సరం కంగ్రాచులేషన్ చెప్పాలా వద్దా అన్న ప్రశ్న ఇంతవరకు కూడా ఈ వరకు కూడా చాలా వచ్చాయి. దానికి జవాబు ఏంటంటే, మనము ముందుకు వెళ్ళి మనం కంగ్రాచులేషన్ చెప్పకూడదు. ఎవరైనా చెప్తే వాడికి జవాబు ఇవ్వచ్చు, పర్వాలేదు. కానీ ఈ సందర్భం కాకుండా వేరే సందర్భాల్లో మీ దగ్గర జరిగింది, వాళ్ళ దగ్గర ఒక ఫంక్షన్ జరిగింది, వారికి వారు మీకు కంగ్రాచులేషన్ చెప్పుకున్నారు, ఇందులో అభ్యంతరం ఏం లేదు, చేసుకోవచ్చు,
జజాకల్లా.
చెప్పుకోవచ్చు. అయ్యా
మరియం
అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అలైకుం సలాం.
షేక్ గారు, జనరల్ గా అంటే వీళ్ళు happy Christmas, happy new year అని చెప్తారు కదా, దీనికి ఎవరైనా మనం చెప్తే మనం కూడా చెప్పొచ్చా?
అదే దానికి జవాబు. మీకు కూడా అలాంటి హ్యాపీ ఏదైనా ఇలాంటి వాడు రాసి పంపించవచ్చు, కానీ అవి వాడరాదు. మేము హ్యాపీ
అంటే చెప్పకూడదు. హ్యాపీ న్యూ ఇయర్ అని, హ్యాపీ క్రిస్మస్ అని మనం చెప్పకూడదు.
చెప్పకూడదు. మనం మా నోట్తో కానీ మా కలంతో కానీ రాయకూడదు.
రాయకూడదు. ఓకే ఓకే, జజాకుముల్లా ఖైర్.
హ్యాపీ దొరకాలి అని చెప్పి వదిలేస్తామంతే. ఎందుకంటే మనకు ఒక ఉదాహరణ ఉంది నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో. అదేంటంటే వారు ఒకవేళ మన మీద సలాం చెప్పినప్పుడు వాళ్ళ జవాబు ఎలా ఇవ్వాలి? వఅలైకుం, మీ మీద కూడా.